అందరికీ నమస్తే అండి, welcome to our channel. గత కొన్ని రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాలకు అధికార కూటమి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే హాజరవుతా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు ఎవరు కూడా హాజరు కావట్లేదు. అయితే దీనినే అదునుగా తీసుకుని, లేదా ఇదంతా మందే, మనకి ఇంకెవరు అడ్డుండ్రు, మనకి ఇక అడ్డు అదుపు ఏం ఉండదు అని ఒక గర్వం లేదా ఇంకేదో ఇంకేదో తలకెక్కినటువంటి అధికార కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడుకూడనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, చేయకూడనటువంటి చేష్టలు చేస్తూ ఉన్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అసెంబ్లీని అపహాస్యం చేశారు, బూతులు తిడతా ఉన్నారు, లేదా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమాత్రం కూడా సరిగా లేవు అంటూ కూడా విమర్శించినటువంటి వ్యక్తులే ఇప్పుడు ఇదే అసెంబ్లీలో గతంలో వాళ్ళు విమర్శించినటువంటి చేష్టలను మాటలను ఇప్పుడు వీళ్ళు చేస్తూ ఉన్నారు. గతంలో తప్పుపట్టినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు హద్దు మీరి మాట్లాడుతూ ఉన్నా కూడా ఎక్కడో కూడా ఖండించట్లేదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి చేష్టలను తప్పుపట్టినటువంటి ప్రజలు గ్రహించి పక్కన పెట్టినటువంటి ప్రజలు ఇప్పుడు వీళ్ళు కూటమి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలను చేష్టలన్నింటినీ కూడా పరిశీలిస్తా ఉన్నారు, చూస్తూ ఉన్నారు, తీవ్ర స్థాయిలో చర్చించుకుంటా ఉన్నారు. అధికార కూటమి చెందినటువంటి పాలకులు గతంలో ఏం చెప్పారు, ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు, అసెంబ్లీని ఏ విధంగా నడిపిస్తామని హామీ ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి ఏం చేస్తా ఉన్నారని కూడా మొత్తం ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కూటమి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పట్టు తప్పుతా ఉన్నట్లుగా గత కొన్ని రోజుల నుంచి విమర్శలు వస్తా ఉన్నా కూడా అసెంబ్లీ సమావేశాల్లో అదే విధంగానే ప్రవర్తిస్తా ఉన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో వాడకూడనటువంటి భాషను మాట్లాడుతూ ఉన్నారు. గతంలో అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు జూనియర్ ఎన్టీఆర్ తల్లిగారు, జూనియర్ ఎన్టీఆర్ని ఆయన తల్లిగారిని లకారాలతో ఆయన మాట్లాడడం జరిగింది. అప్పటి మొదలుకొని ఇప్పటి వరకు కూడా అసెంబ్లీ సమావేశాల్లో కూడా దానినే అధికార కూటమి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఫాలో అవుతూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. తర్వాత కొన్ని రోజుల క్రితం మంత్రి నారా లోకేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలను ఉద్దేశించి ఏం పీకారంటూ కూడా పరుష పదజాలంతో ఆయన మాట్లాడడం జరిగింది. దానికి కంటిన్యూగానే హోంమంత్రి అనిత గారు why Jaganmohan Reddy గారు రాజకీయ ముసుగులో ఉన్నటువంటి ఒక క్రిమినల్ అంటూ కూడా తీవ్ర పరుష పదజాలాన్ని అయితే ఉపయోగించడం జరిగింది. ఆమె గారు రాజకీయంగా విమర్శించుకోవాల్సినటువంటి రాజకీయ వేదికలను ఉపయోగించుకుని చేయాల్సినటువంటి విమర్శలను లేదా మాట్లాడవలసిన మాటలను అసెంబ్లీ సాక్షిగా, అసెంబ్లీ వేదికగా మంత్రులు మాట్లాడుతూ ఉన్నట్లుగా తెలుస్తుంది. మాట్లాడుకూడనటువంటి మాటలను, ఉపయోగించుకోకూడదనేటువంటి వేదికను అసెంబ్లీని వేదికగా ఉపయోగించుకుంటున్నట్లుగా తెలుస్తుంది. అలాగే నిన్నటి రోజున కామినేని శ్రీనివాసరావు గారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వాడు అంటూ కూడా సంబోధించి ఆ తర్వాత సారీ చెప్పడం జరిగింది. దానికి కంటిన్యూగానే ఆయన కుంపటిలో ఒక కుంపటి పెట్టినట్లుగా తెలుస్తుంది. కూటమిలో ఒక కుంపటి పెట్టినట్లుగా తెలుస్తుంది. ఒక నిప్పు రవ్వను రాజేసినట్లుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలను ప్రసన్నం చేసుకోవాలనో లేదా ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర మంచి మార్కులు కొట్టేయాలనో ఏమో కానీ కామినేని శ్రీనివాసరావు గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశిస్తూ చేసినటువంటి విమర్శను ఆసరాగా చేసుకుని మరొక ఎమ్మెల్యే బాలకృష్ణ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, మాజీ ముఖ్యమంత్రిని సైకో అంటూ కూడా ఆయన తీవ్ర స్థాయిలో విమర్శ చేయడం జరిగింది. ఆ తర్వాత సభలో లేనటువంటి, సభలో సభ్యుడు కానటువంటి హీరో చిరంజీవి గారిని కూడా ఆయన గాడు అంటూ కూడా సంబోధించడం జరిగింది, వ్యంగ్యంగా విమర్శించడం జరిగింది. ఇలా బాలకృష్ణ గారు, కామినేని శ్రీనివాసరావు గారు కూడా అసెంబ్లీని వేదికగా ఉపయోగించుకుని మాట్లాడుకునేటువంటి మాటలను, మాట్లాడుకునేటువంటి భాషను, మాటలను అయితే వాళ్ళు మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే అయినా ఆయన కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, ముద్దాయి అంటూ కూడా తీవ్రస్థాయి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నిందలు వేయడం జరిగింది. ఇక్కడ అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద లేదా తమ నియోజకవర్గ ప్రజా సమస్యలను లేదా వాళ్ళు చేసినటువంటి పనులను చెప్పుకోవాల్సినటువంటి ఈ ఎమ్మెల్యేలు అవేమి కూడా పట్టనట్లుగా రాజకీయంగా విమర్శించడానికో లేదా తమ యొక్క ప్రత్యర్థుల్ని రాజకీయంగా తీవ్ర స్థాయిలో వ్యక్తిగతంగా విమర్శించడానికో ఉపయోగించుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా మాట్లాడుతూ ఈ సమావేశాల్లో తీవ్ర స్థాయిలో తీవ్ర పరుష పదజాలాన్ని ఉపయోగిస్తామన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంపేస్తామన్నారు, నరికేస్తామన్నారు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా స్వయంగా ఆయన చంపేస్తామని, నరికేస్తామని ఎక్కడ కూడా మాట్లాడలేదు. గతంలో స్పీకర్ కూర్చోక ముందు ఇదే అయ్యన్న పాత్ర గారు గతంలో స్పీకర్ అసెంబ్లీ బయట వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కానీ చావలేదంటూ కూడా తీవ్ర పరుష పదజాలాన్ని ఉపయోగించడం జరిగింది. అదే వ్యక్తిని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్పీకర్ కుర్చీలో కూర్చోపెట్టడం జరిగింది. దాన్ని ఆసరాగా చేసుకుని నిన్నటి రోజున బాలకృష్ణ గారు సైకో అని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, చిరంజీవి గారిని గాడు అంటూ కూడా మాట్లాడినప్పుడు ఆ స్పీకర్ కుర్చీలో కూర్చున్నటువంటి డిప్యూటీ స్పీకర్, ఆ సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరో ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు గారు చిరునవ్వు అయితే నవ్వడం జరిగింది. బాలకృష్ణ గారు మాట్లాడడం, విమర్శించడం అయిపోయిన తర్వాత గుడ్ అంటూ కూడా మెచ్చుకోవడం జరిగింది. ఆ విధంగా స్పీకర్ పదవిలో కుర్చీలో కూర్చున్నటువంటి రఘురామ కృష్ణరాజు గారు బాలకృష్ణ గారికి మరింత ప్రోత్సహించినట్లుగా తెలుస్తుంది. అలాగే బాలకృష్ణ గారిని చూసి ఇంకొంతమంది అలాగే మాట్లాడాలంటూ కూడా గుడ్ అంటూ మెచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ జరుగుతున్నటువంటి తతంగం అంతా కూడా తప్పు అని ఎవరో కూడా మాట్లాడుకోకుండా, ఖండించుకోకుండా అందరూ కూడా నవ్వులు అయితే నవ్వడం జరిగింది. మొత్తంగా కూటమిలో ఉన్నటువంటి ఆ సభలో ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులంతా కూడా సభను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ వేదికను ఒక రాజకీయ వేదికగా ఉపయోగించుకుంటా ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రజలు ఇదంతా కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో వైసీపీ పార్టీ తప్పు చేసిందని భావించినటువంటి ప్రజలంతా కూడా ఓడించి ఇంటి దగ్గర కూర్చోపెట్టడం జరిగింది వాళ్ళు. ఇప్పుడు అదే తప్పును కూటమి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, పాలకులు, ప్రస్తుత పాలకులు చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎమ్మెల్యేలు అసెంబ్లీ వేదికగా ప్రజా సమస్యల మీద మాట్లాడాలని బుద్ధి చెప్పాలనో లేదా ఖండించాల్సినటువంటి పాలకులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు లేదా డిప్యూటీ సీఎం pawan Kalyan గారు కూడా ఏమాత్రం వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఖండించట్లేదు, వీళ్ళని నిందించట్లేదు, వీళ్ళ మీద శిక్ష అనేది వేయటం లేదు. ఈ విధంగా ఉదాసీనంగా వ్యవహరిస్తే కనుక వీళ్ళని చూసి ఇంకొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడతారు, వీళ్ళని చూసి ఇంకొంతమంది అసెంబ్లీని ప్రజా సమస్యల కోసం కాకుండా రాజకీయ వేదికగా ఉపయోగించుకోవచ్చు అని మరింతగా దిగజారేటువంటి భాష విమర్శలు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ విధంగా అధికారంలో ఉన్నటువంటి కూటమి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అంతా కూడా, మంత్రులు అంతా కూడా ఈ విధంగా అసెంబ్లీని అపహాస్యం చేస్తూ ఉన్నట్లుగా ప్రస్తుతం ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ తతంగం అంతా కూడా తీవ్ర స్థాయిలో కూటమికి ముప్పు తెచ్చేటువంటి అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా ప్రజా సమస్యలను చర్చించాల్సినటువంటి కూటమి ఎమ్మెల్యేలు ప్రతిపక్షం లేదని ఒక అహంకారమో లేదా గర్వమో ఏదైతే ఏమో కానీ అసెంబ్లీని అపహాస్యం చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ చర్చ వేదికను, చర్చను, ఆ సభను నడిపించాల్సినటువంటి స్పీకర్, ఆ తర్వాత డిప్యూటీ స్పీకర్ కూడా మొత్తంగా కూటమి ఎమ్మెల్యేలకి తప్పు చేస్తున్నటువంటి లేదా తప్పుడు మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యేలకి శభాషాన్ని మెచ్చుకుంటూ ఉన్నట్లుగా, ప్రోత్సహిస్తూ ఉన్నట్లుగా తెలుస్తూ ఉందన్నమాట. ఇదంతా కూడా సరైనటువంటి పద్ధతి అయితే కాదు. ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు. పాలకులు కూడా దీన్ని గుర్తెరిగి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని నా యొక్క అభిప్రాయం.